నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చాలా సంవత్సరాల నుంచి, దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే కానూన్ పెట్టాలని చెప్పి వేల మంది ప్రవాసులు కువైట్ దేశాన్ని కోరారు. అలాగే ప్రవాసుల కోరిక మేరకు కువైట్లో ప్రవాస జనాభాను తగ్గించేందుకు కువైట్ ప్రభుత్వం కానూను ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే జూన్ పదిహేడవ తేదీతో కానూన్ గడువు ముగుస్తూ ఉన్న నేపథ్యంలో కానూన్ ఉపయోగించుకునే వారి సంఖ్య చాలా తక్కువగా ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు కువైట్ దేశం విడిచి వెళ్లడానికి లేదా వారి యొక్క హోదాను చట్టబద్ధం చేయడానికి కొనసాగుతూ ఉన్న క్షమాభిక్ష వ్యవధిని ఉపయోగించుకోవాలని చెప్పి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గుర్తు చేసింది. గడువు ముగిసిన తర్వాత రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చట్టాన్ని ఉల్లంఘించిన వారిని అరెస్టు చేసి వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించనున్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. గతంలో మార్చి పదిహేడవ తేదీన కువైటు కానూన్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఇది జూన్ పదిహేడుతో ముగుస్తూ ఉంది. జూన్ పదిహేడు తర్వాత మనం చూసుకుంటే కువైటు దేశవ్యాప్తంగా తనిఖీలు చేపట్టి ఎవరైతే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఉన్నారో వాళ్ళను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తాము, భవిష్యత్తులో వాళ్ళు కువైట్లోకి రాలేరని చెప్పేసి. అలాగే జూన్ పదిహేడు లోపు ఎవరైతే కువైట్ దేశాన్ని వదిలి వెళ్తారో మళ్ళీ వాళ్ళు కువైట్ దేశానికి తిరిగి వచ్చేందుకు అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారన్న. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.